ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 24వ అధ్యాయము. పృథుమహారాజు యొక్క వంశ పరంపర, ప్రచేతసులకు పరమశివుని ఉపదేశము. మైత్రేయుడు వచించెను. విదురా, పృథుమహారాజునకు పిమ్మట ఆయన పెద్ద కుమారుడగు విజితాశ్వుడు రాజయ్యెను. అతడు మిగుల వాసిగాంచెను. సోదరులపై ఆయనకు గల ప్రేమ అపారము. అందువలన అతడు తన నలుగురు తమ్ములకును ఒక్కొక్కరికి ఒక్కొక్క దిశయందు పాలనాధికారమును అప్పగించెను. అతడు హర్యక్షునకు తూర్పు దిక్కునందును, ధూమ్రకేతునకు దక్షిణ దిశయందును, వృకునకు పశ్చిమ దిశయందును, నాల్గవ వాడగు ద్రవిణునకు ఉత్తర దిశయందును రాజ్య పరిపాలనాధికారమును ఇచ్చెను. విజితాశ్వుడు దేవేంద్రుని నుండి అంతర్ధాన శక్తిని పొందెను. ఆ కారణముగా ఆయనకు అంతర్ధానుడు అనియు ప్రసిద్ధి ఏర్పడెను. ఆయన వలన ఆయన ధర్మపత్నియగు శిఖండిని అను నామెయందు ముగ్గురు సుపుత్రులు కలిగిరి. పావకుడు, పవమానుడు, శుచి అనునవి వారి పేర్లు. వారు దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆవహనీయాగ్ని అను త్రేతాగ్నులే. పూర్వము వశిష్ఠుని శాపము వలన ఈ దంపతులకు పుత్రులైరి. మరలవారు యోగమార్గమున అగ్నిరూపములను పొందిరి. అంతర్ధానునకు అనగా విజితాశ్వునకు నభస్వతి అను నామయందు హవిర్ధానుడు అను కుమారుడు కలిగెను. అతని తండ్రియగు విజితాశ్వుని యజ్ఞాశ్వమును దొంగిలించినవాడు ఇంద్రుడని తెలిసియు ఉదారబుద్ధితో అతనిని చంపక విడిచిపెట్టెను. అంతర్ధానుడు అనగా విజితాశ్వుడు ప్రజల నుండి పన్నులను, అపరాధ రుసుములను మొదలగు వాటిని వసూలు చేయుట రాజునకు కర్తవ్యములే అయినను వాటిని కష్టప్రదములుగా భావించెను. అందువలన అతడు వాటి యందు విముఖుడై దీర్ఘసత్రము అను యాగ నిర్వహణ నెపముతో తన రాజ్య పరిపాలనను అనగా రాజపదవిని త్యజించెను. ఆత్మజ్ఞానియగు ఆ రాజు యజ్ఞదీక్షలోనున్నను ఆర్తత్రాణ పరాయణుడైన పరమాత్మను ఆరాధించుచు దృఢమైన సమాధి ద్వారా పరమపదమును చేరెను. విదురా, హవిర్ధానుని వలన అతని భార్య హవిర్ధానియందు బర్హిషదుడు, గయుడు, శుక్లుడు, కృష్ణుడు, సత్యుడు, జితవ్రతుడు అను ఆరుగురు పుత్రులు జన్మించిరి. హవిర్ధానుని కుమారుడు మహాత్ముడు అయిన బర్హిషదుడు యజ్ఞాది కర్మకాండలయందును యోగ విద్యలయందును నిష్ణాతుడు. అందువలన అతడు ప్రజాపతి పదవిని పొందెను. బర్హిషదుడు వరుసగా దేవయజ్ఞమును ఆచరించుచు కుశాగ్రములు తూర్పు దిక్కునకు ఉండునట్లు పరచెను. ఆ దర్భలతో ఆ ప్రదేశము పూర్తిగా నిండిపోయెను.
అందువలన అతడు ప్రాచీన బర్హి అను పేరుతో ప్రసిద్ధిగాంచెను. ప్రాచీన బర్హి సముద్రుని కుమార్తె అయిన శతధృతిని బ్రహ్మదేవుని ఆదేశముపై వివాహమాడెను. ఆమె సర్వాంగ సుందరి, యవన సౌభాగ్యములతో అలరారుచున్నది. ఆమె ధరించిన వస్త్రాలంకార శోభలు అత్యద్భుతములు. భర్తతో కూడి ఆమె అగ్నిదేవునకు ప్రదక్షిణ చేయుచుండగా ఆమెను పరీక్షించి చూచి అగ్ని ముగ్ధుడయ్యెను. ఆమె యొక్క అతిలోక సౌందర్య వైభవములను గాంచినంతనే అతడు అనగా అగ్ని పూర్వము సుఖిపై వలె మోహపడెను. నవవధువగు శతద్రుతి అగ్ని ప్రదక్షిణము చేయుచుండగా ఆమె కాలియందల మధుర రవళులు ఎల్లరను పరవశింపజేయుచుండెను. అప్పుడచటనున్న దేవతలు, అసురులు, గంధర్వులు, మునులు, సిద్ధులు, మానవులు, నాగులు మొదలగు వారు అందరునూ ఆ అవ్యక్త మధురనాదములకు ఆకర్షితులైరి. విదురా, ప్రాచీన బర్హి వలన శతద్రుతియందు 10 మంది కుమారులు కలిగిరి. వారు అందరునూ ఆయన వలె వ్రతనిష్ఠాపరులు, ధర్మనిరతులు. వారు ప్రచేతసులు అని ప్రసిద్ధిగాంచిరి. వంశాభివృద్ధి చేయుడని ప్రాచీన బర్హి తన కుమారులను ఆదేశించెను. పిత్రాదేశమును అనుసరించి వారు తపశ్చర్యకై సముద్రమున ప్రవేశించిరి. వారు సకల ఫలములను ప్రసాదించునట్టి శ్రీహరిని ధ్యానించుచూ 10,000 సంవత్సరములు తపస్సుతో ఆరాధించిరి. ప్రచేతసులు తపస్సు చేయుటకు వెళ్ళు సమయమున పరమశివుడు మార్గమధ్యమున వారికి దర్శనమిచ్చెను. ఆ కైలాసపతి వారి సంకల్పమునకు ప్రసన్నుడై వారికి తత్వోపదేశము చేసెను. అంతట వారు శివోపదేశము మేరకు ఏకాగ్రచిత్తులై శ్రీమన్నారాయణుని ధ్యానించుచు జపించుచు పూజింపసాగిరి. విదురుడు ప్రశ్నించెను, బ్రాహ్మణోత్తమ, ప్రచేతసులకు మార్గమధ్యమున శంకర భగవానునితో సమాగమము ఎట్లు జరిగినది? అప్పుడు ఆ స్వామి వారి ఎడల ప్రసన్నుడై ఇచ్చిన ఉపదేశమేమి? పరమ పురుషార్థ సాధనమైన ఆ ఉపదేశము యొక్క విశేషములను దయతో తెలుపుడు. బ్రహ్మర్షి, నిస్సంగులైన మహామునులు సైతము పార్వతీపతి దర్శన భాగ్యమునకై తహతహపడుచూ తీవ్రముగా ధ్యానించుచుందురు. అయినను ఆ మహాదేవుని సాక్షాత్కారము దుర్లభము. అట్టి పరమాత్మునితో సమాగమము దేహధారులైన ప్రచేతసులకు ప్రాప్తించుట సాధారణ విషయము కాదు కదా. మహాత్మా, పరమశివుడు ఆత్మారాముడు అనగా ఆప్తకాముడు. ఏ ప్రయోజనమును ఆశించియు లోకసంచారము చేయవలసిన పని ఆయనకు లేదు. అయినను దీనులను ఉద్ధరించుటకై ఆ గిరీశుడు శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవితో గూడి లోకసంచారము చేయుచుండును. మైత్రేయుడు వచించెను, విదురా, సత్పురుషులైన ప్రచేతసులు తమ తండ్రియగు ప్రాచీన బర్హి యొక్క ఆదేశమును శిరసావహించి తపస్సు చేయుటయందు ఏకాగ్రచిత్తులై పశ్చిమ దిశకు బయలుదేరిరి. వారు అట్లు వెళుచుండగా వారికి ఒక మహాసరోవరము కనపడెను. అది మరి ఒక సముద్రమా అనునట్లు మిక్కిలి విశాలముగా ఉండెను. ఆ సరోవరము మహాత్ముల మనస్సు వలె మిగుల నిర్మలముగా ఉండెను. అందలి స్వచ్ఛమైన జలములయందు నివసించుచున్న మత్స్యాదులు హాయిగా తిరుగుచుండెను. ఆ సరస్సు రాత్రులయందు వికసించుచుండెడి నల్లని ఎర్రని కలువలకును, పగటివేళలలో వికసించుచుండెడి వివిధములగు కమలములకును, సంధ్యా సమయములందు కలకలలాడుచుండెడి వివిధములగు చెంగల్వలకును నిలయమై చూడముచ్చట గొల్పుచుండెను. అందు అటునిటు సంచరించుచున్న హంసలు, బెగ్గురు పక్షులు, చక్రవాకములు, కన్నెలేడి పిట్టలు మొదలగు పక్షుల యొక్క కలరవములు వీనుల విందుగావించుచుండెను. అచటి పుష్ప మకరందములను ఆస్వాదించి బాగుగా మత్తిల్లియున్న తుమ్మెదలు మధుర ఝూంకారములు సలుపుచుండెను. తీరమున లతలతో గూడియున్న వృక్షములు అన్నియును ఆ తుమ్మెదల ఝూంకార మాధుర్యములకు గగుర్పాటు నొంది ఆనందించుచున్నవా ఎనునట్లు శోభిల్లుచుండెను. ఆ సరోవరమునందలి పుష్పముల పరాగములు గాలులకు ఎగిరి నలువైపులా పడుచు ఉత్సవ దృశ్యమును తలపింపజేయుచుండెను. అచట ఆ రాజకుమారులకు కమ్మని గంధర్వగానములు వినిపించెను. భేరీ మృదంగాది వాద్యముల లయ విన్యాసములకు ఒదుగుచూ సుస్వర శోభితములై హాయిని గొలుపుచున్న ఆ గాన మధురిమలకు పరవశించిపోవుచూ వారు ఎంతయో విస్మితులైరి. అప్పుడు ఆ ప్రచేతసులు దేవాదిదేవుడైన శంకర భగవానుడు తన అనుచర దేవగణములతో గూడి ఆ సరస్సు నుండి వెలువడుచుండగా చూచిరి. ఆ స్వామి తనుకాంతి పుటము పెట్టిన బంగారు వన్నెతో అలరారుచుండెను. భక్తులను అనుగ్రహించుటకై విచ్చేయుచున్న ఆ నీలకంఠుని ముఖము మిగుల ప్రసన్నముగా ఉండెను. అనుచరులైన గంధర్వులు ఆ త్రిలోచనుని మధుర గానములతో ప్రస్తుతించుచుండిరి. హఠాత్తుగా దర్శనమిచ్చిన ఆ మహాదేవుని చూచినంతనే వారు మిక్కిలి కుతూహలముతో ప్రణమిల్లిరి. శరణుజొచ్చిన వారి ఆర్తిని తొలగించువాడు ధర్మవత్సలుడు అయిన ఆ పరమశివుడు తన దర్శనమునకు ఆనందించుచున్నవారు సౌశీల్యవంతులు ధర్మజ్ఞులు అయిన ఆ రాజకుమారుల ఎడ ప్రసన్నుడై ఇట్లు వచించెను. శ్రీశివుడు ఇట్లు పలికెను: నాయనలారా, మీరు ప్రాచీన బర్హి యొక్క కుమారులు గదా. మీ కోరికను నేను ఎరుగుదును. మిమ్ము అనుగ్రహించుట కొరకే నేను మీకు దర్శనమిచ్చి తిని. మీకు మేలగుగాక. వాసుదేవ భగవానుడు సూక్ష్మమైన అవ్యక్తము కంటేను, అనగా త్రిగుణాత్మకమైన ప్రకృతి కంటేను, జీవుని కంటేను అతీతుడు. వాటిని నియమించువాడు అట్టి స్వామిని శరణుజొచ్చినవాడు నాకు మిగుల ఇష్టుడు.
తన యొక్క వర్ణాశ్రమాది ధర్మములను నిష్ఠతో ఆచరించువాడు 100 జన్మలను ఎత్తిన తరువాత బ్రహ్మ పదవిని పొందును. అంతకంటేనూ మించిన పుణ్యకార్యములను చేసినవాడు నన్ను చేరును. కాని అనన్య భక్తుడు మాత్రము తన భక్తి బలముచే మరణానంతరము ప్రపంచాతీతమైన విష్ణు పదమును నేరుగా పొందును. కాని నేనును ఇతర దేవతలును మేము ఒక అధికార పదవిలో ఉండుట వలన మా మా పదవీ కాలములు ముగిసిన పిమ్మట మేము ఆ పరమపురుషుని చేరుదుము. మీరు భాగవతోత్తములు. భగవంతుని వలె మీరు నాకు అత్యంత ప్రీతిపాత్రులు. అట్లే భగవద్భక్తులకు నాకంటే ప్రియమైన వాడు మరి ఒకడు లేడు. నేను మీకు ఒక మంత్రమును ఉపదేశించెదను. అది మిగుల పవిత్రమైనది, శుభములను చేకూర్చునది, శ్రేయస్కరమైనది. మీరు దానిని నిష్ఠా నియమములతో జపింపవలెను. మైత్రేయుడు నుడివెను: విదురా, నారాయణ పరాయణుడు దయాళువు అయిన శంకర భగవానుడు తన ఎదుట అంజలి ఘటించి నిలిచియున్న రాజకుమారులకు అనగా ప్రచేతసులతో ఈ స్తోత్రమును ఉపదేశించెను. శ్రీశివుడు ఇట్లు పలికెను: పరమాత్మా, నీ దర్శనము శ్రేష్ఠులైన ఆత్మజ్ఞానులకు శుభములను చేకూర్చును. దానివలన నాకును శుభములు కలుగుగాక. నీవు సర్వదా నిరతిశయ పరమానంద స్వరూపుడవు. ఇట్టి సర్వాత్మకుడవు ఆత్మస్వరూపుడవు అయిన నీకు నమస్కారము. శ్రీహరి, నీవు సమస్త సృష్టికి మూలకారణుడవు. నీ నాభికమలము నుండి ఉద్భవించిన బ్రహ్మదేవుడే కదా ఈ జగత్ సృష్టిని చేయువాడు. భూత సూక్ష్మములకును అనగా శబ్దాది తన్మాత్రలకు సర్వేంద్రియములకును నీవే నియంతవు. నీవు శాంత స్వరూపుడవు, నిర్వికారుడవు, స్వయం ప్రకాశుడవైన వాసుదేవుడవు, చిత్తమునకు అధిష్టాతవు. నీకు నమస్కారము. నీవు అవ్యక్త స్వరూపుడవు, ఆది మధ్యాంతరహితుడవు, లోకములను నీలోనే లీనమనర్చుకునునట్టి సంకర్షణుడవు, సకల ప్రాణులలో అంతరాత్మ స్వరూపుడవై జ్ఞాన ప్రబోధము చేయువాడవు. నీకు నమస్కారము. దేవా, నీవు జ్ఞానేంద్రియములకును అంతఃకరణమునకును అధిష్టాతవు, అనిరుద్ధుడవు, ఆవరణరహితుడవు, అజ్ఞానాంధకారమును పారద్రోలునట్టి సూర్యుడవు, వృద్ధిక్షయములు లేని పరిపూర్ణుడవు. నీకు పదే పదే నమస్కారములు. పురుషోత్తమా, స్వర్గమోక్షములకు ద్వారము నీవే. నిత్యము పవిత్ర హృదయములయందు నివసించుచుండు నీకు నమస్కారము. దివ్య పరాక్రమ శోభితుడవు, చతుర్హోత్ర రూప యజ్ఞకర్మకు సాధనము నీవే. దానిని విస్తరింపజేయు అగ్నిహోత్రుడవు నీవే. నీకు నమస్కారము. పితృదేవతల అన్నస్వరూపముగు ఊర్జము నీవే. దేవతల అన్నస్వరూపముగు ఇష నీవే. అందరికీ పోషకుడగు చంద్రుడవు నీవే. వేదత్రయమునకు ప్రభుడవు నీవే. సకల ప్రాణులకు తృప్తి నొసంగునట్టి జలము కూడా నీవే. నీకు నమస్కారము. సమస్త ప్రాణుల యొక్క దేహములు పృథ్వీ విరాట్ పురుషుడవు నీవే. ముల్లోకములకును రక్షణను ఇచ్చునట్టి శారీరక మానసిక ఇంద్రియ శక్తి స్వరూపుడగు వాయుదేవుడవు నీవే. నీకు నమస్కారము. గుణముల చేత శబ్దముల చేత సమస్త పదార్థ జ్ఞానము కలిగించువాడవు నీవే. బహిరంతర్భేదములను తెలుపునట్టి ఆకాశ స్వరూపుడవు నీవే. పుణ్యకర్మల ఫలితముగా ప్రాప్తించు పరమ తేజోమయములైన స్వర్గ వైకుంఠాదిలోకములు నీవే. నీకు పదే పదే నమస్కారము. పితృలోక ప్రాప్తిని కలిగించు ప్రవృత్తి మార్గము నీవు. ఉత్తమలోక ప్రాప్తికి సాధనమైన నివృత్తి మార్గము నీవు. అధర్మ ఫలస్వరూపము దుఃఖదాయకము అయిన మృత్యువు నీవే. అట్టి నీకు నమస్కారము. జగన్నాథ, నీవు పురాణ పురుషుడవు. సాంఖ్యమునకు యోగమునకు అధిష్టాతవైన కృష్ణ భగవానుడవు. జీవుల మనోరథములను ఈడేర్చువాడవు. నీవు సాక్షాత్తు మంత్రమూర్తివి, ధర్మస్వరూపుడవు. నీ జ్ఞానశక్తి ఏ విధముగను కుంఠితముగాదు. అట్టి నీకు పదే పదే నమస్కారము. నీవు కర్త, కరణము, కర్మ అను శక్తిత్రయమునకు ఆశ్రయుడవు. అహంకారమునకు అధిష్టాతయైన రుద్రుడవు నీవే. నీవు జ్ఞాన క్రియాస్వరూపుడవు. నీ నుండియే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అను నాలుగు విధములగు వాక్కులు వ్యక్తమగును. అట్టి నీకు నమస్కారములు. ప్రభూ, భక్తులకు నీ దివ్య రూపము అత్యంత ప్రియమైనది. భక్తుల ఆరాధనలు అన్నియును నీ దర్శన భాగ్యము కొరకే. నీ భవ్య రూపము, కళ్యాణ గుణములు సమస్త ఇంద్రియములకును పరితృప్తిని వసంగును. అట్టి మహిమాన్వితమైన నీ రూపమును దర్శించుటకై మేము నిరీక్షించుచున్నాము. మాకు దర్శనము ఇమ్ము. స్వామి, నీ దివ్యమంగళ విగ్రహము స్వచ్ఛమైనది. వర్షాకాలమునందలి మేఘము వలె శ్యామవర్ణ శోభితము. సకల సౌందర్యరాశి దీర్ఘములైన నీ చతుర్బాహువులు సొంపైనవి. నీ ప్రసన్నవదనము సర్వమనోజ్ఞము. నేత్రములు కమల దళముల వలె విశాలములు. కనుబొమల అందచందములు అమూల్యములు. నాసిక తీరైనది. పలువరుసలు అద్భుతములు. చెక్కిళ్ల నిగనిగలు నీ ముఖ శోభను ఇనుమడింపజేయుచుండును. కర్ణాభరణ శోభలు అద్వితీయములు. పురుషోత్తమా, నీ దరహాసములు, కడగంటి చూపులు అనుగ్రహ పూర్ణములు. చూడముచ్చట గొలుపుచుండెడి నీ పాలభాగమునందలి ముంగురులు నిరుపమానములు. అప్పుడే వికసించిన కమలమునందలి కింజిల్కముల వన్నెలతో పోటీపడుచుండెడి నీ పీతాంబర వైభవములు వర్ణనాతీతములు. స్వచ్ఛములైన స్ఫటికముల కాంతులను వెలార్చుచుండు నీ మణికుండలముల మిలమిలలను ఎంతని వర్ణింపగలము? నీ కిరీటకాంతులు, కంకణముల వన్నెలు, హారముల ధగధగలు, అందెల తళుకులు, కటి సూత్రము యొక్క తళతళలు అత్యంత మనోహరములు. చతుర్భుజములయందు పొందికగా అమరియున్న శంఖ చక్ర గదా పద్మముల శోభలు, కంఠమున అలంకృతములైన వనమాల కౌస్తుభముల కాంతులు నీ దివ్యమంగళ విగ్రహమునకు నీరాజనములిచ్చుచుండును. పరమపురుష, బలిష్టములై కాంతులీనుచుండెడి నీ భుజస్కంధములు మెరసిపోవుచుండెడి కేసరములు అనగా జూలుగల మృగరాజు అనగా సింహము యొక్క భుజ శోభలను మించి ప్రకాశించుచుండును. మెడయందలి కౌస్తుభమణి తన కాంతిపుంజముతో నీ దివ్య కంఠమునకు అందములను అద్దుచూ నిన్ను సేవించుచుండును. నీ హృదయమునందు సంతతము నివసించుచుండునట్టి లక్ష్మీదేవి యొక్క కాంతులతో విలసిల్లుచుండెడి నీ వక్షస్థలము బంగారు గీతలు గల గీటురాతిని అనగా ఒరిపిడి రాతిని తిరస్కరించుచుండును. దేవా, వళిత్రయముతో అనగా మూడు ముడతలతో ఒప్పుచున్న నీ ఉదరము ఉచ్ఛ్వాస నిశ్వాసములతో కదలాడుచు గాలికి అటునిటు చలించుచున్న రావి రేకువలే అలరారుచుండును. సుడిగుండము వలె సుడులు గలిగి గంభీరముగా నుండెడి నీ నాభి తన నుండి ఉత్పన్నమైన విశ్వమును మరల తనలోకి చేర్చుకొనుచున్నదా ఎనునట్లు ఒప్పుచుండును. జగన్నాథ, శ్యామవర్ణముతో శోభించుచుండెడి నీ కటిభాగమునందు అలంకృతమయ్యుండెడి పీతాంబరము బంగారు మొలనూలు మిగుల శోభాయమానములు. సమముగా పొంకముగా ఒప్పుచుండెడి నీ పాదములు పిక్కలు ఊరువులు మనోహరములు. నిమ్నముగా నుండెడి జానువులు అనగా మోకాళ్ళు దర్శనీయములు. జగద్గురు, అజ్ఞానాంధకారములో పడి కొట్టుకుపోవు వారలకు సన్మార్గ ప్రదర్శకుడవు. నీ పాదములు శరత్కాలమునందలి పద్మముల వలె నిర్మలములైనవి. పాదముల వ్రేళ్లు తామరదళముల వలె అలరారుచున్నవి. నీ పాదము అద్భుతమైన నఖకాంతులతో ఒప్పారుచున్నది. దయామయ, అట్టి నీ దివ్య పాదము మా అంతఃకరణములయందలి పాపములను పారద్రోలును. మా భయమును పారద్రోలునట్టి నీ పవిత్ర పాదములను మాకు దర్శింపజేయుము. శ్రీహరి, అంతఃకరణ శుద్ధిని అభిలషించు మా వంటి వారికి నీ దివ్యమంగళ రూపము అనుక్షణము ధ్యానింపదగినది. తమ తమ వర్ణాశ్రమ ధర్మములను అనుష్ఠించు వారికి భక్తియోగమే అభయమునిచ్చును. పరమపురుష, దేహాత్మభావమును వీడని మానవులకు నీవు దుర్లభుడవు. పరమభక్తులకు మాత్రమే నీవు లభ్యుడవు. అంతేకాదు, స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు కూడా నీ దర్శనమునకై ఉవ్విళ్ళూరుచుండును. పరమజ్ఞానులకును నీవే శరణ్యుడవు. దేవా, సత్పురుషులకును దుర్లభమైన అనన్య భక్తి ద్వారానే భగవదనుగ్రహము ప్రాప్తించును. ఇతరముల గోపాయములచే అనగా ఇతర మార్గముల ద్వారా నీ అనుగ్రహము దుర్లభము. అనన్య భక్తి ద్వారా నిన్ను ఆరాధించిన వాడు నీ పాదములను శరణు వేడుటయే తప్ప వేరేదియును కోరుకొనడు. శ్రీహరి, మిగుల శౌర్యోత్సాహములు గల యముడు తన బొమ్మముడితోడనే విశ్వమును విధ్వంసమునర్పగల సమర్థుడు. అంతటి యముడు కూడా నీ పాదములను శరణుజొచ్చిన భక్తుని పట్ల తన ప్రతాపమును చూపక మిన్నకుండును. పురుషోత్తమా, నీ పాదములను శరణుజొచ్చిన అనన్య భక్తునితోడి సమాగమము క్షణకాలమైనను చాలును. దానితో స్వర్గ సుఖములుగాని పునరావృత్తిరహితమైన మోక్షముగాని ఏ విధముగను సమానము కావు. ఇంకా నస్వరములైన రాజ్య భోగాదుల విషయము చెప్పనేలా. పరమపురుష, పాపహరములైన నీ పాదపద్మముల కీర్తిని పారవస్యముతో భజించుటచే లభించిన అంతఃశుద్ధి ప్రభావమునను నీ దివ్య పాదముల నుండి ఉద్భవించిన పునీత గంగాజలములలో మునకలు వేయుట వలన ప్రాప్తించిన బాహ్యశుద్ధి మహత్వము చేతను భక్తజనుల సకల పాపములును ప్రక్షాళితములగును. ఫలితముగా వారిలో భూతదయ వెల్లివిరియును. సత్వస్వభావములు అడ్డుగాని గుణములు నిండారును. పరమాత్మా, అట్టి మహాపురుషులతోడి సాంగత్యమును మాకు ప్రసాదింపుము. అది ఏ మా పాలిట నీ పూర్ణానుగ్రహమగును. శ్రీహరి, నీ యందలి పరమభక్తియోగ ప్రభావమున అనుగ్రహీతులైన భాగవతోత్తముల చిత్తము ఎంతయో పరిశుద్ధమగును. అట్టి చిత్తము మరల శబ్దాది బాహ్య విషయముల చుట్టూను భ్రమింపదు, అనగా విషయసుఖముల జోలికే పోదు. అంతేకాదు, అది అజ్ఞానాంధకార రూప మాయయందు చిక్కుపడదు. అనగా అట్టి శుద్ధ చిత్తమును అజ్ఞానము ఎంతమాత్రము ఆవరింపజాలదు. మననశీలులైన అట్టి మహాత్ములకు నీ స్వరూపతత్వము అవలీలగా బోధపడును. సర్వేశ్వర, నీ పరబ్రహ్మతత్వము చిదచిదాత్మకమైన ఈ జగత్తుగా కనపడుచున్నది. ఆ తత్వమే ఈ జగత్తునందు అంతటను భాసించుచున్నది. అది ఆకాశము వలె సర్వవ్యాప్తమైనది. పరమ ప్రకాశమయ పరబ్రహ్మతత్వము నీవే. పరమాత్మ, నీ మాయ బహురూపాత్మకమైనది, అనగా పరిణామశీలమైనది. ఈ మాయ ద్వారానే నీవు ఈ విశ్వమును సృజించుచున్నావు, పాలించుచున్నావు, మరల దానిని లయమునర్చుచున్నావు. కాని ఆ మాయా ప్రభావము నీపై ఏమాత్రమూ ఉండవు. నీలో ఎట్టి వికారములును కలుగవు. కాని ఆ మాయ కారణముగా జనులలో భేదబుద్ధి ఏర్పడి సత్యముగా భాసించుచున్నది. కాని పరమాత్ముడవగు నీయందు అది తన ప్రభావమును ప్రదర్శించుటకు అసమర్థమైనది. నీవు పరమస్వతంత్రుడవు అని మాకు బోధపడుచున్నది. దేవా, పంచభూతములు, ఇంద్రియములు, అంతఃకరణము అను వాటికి నీవే ప్రేరకుడవు. కర్మకాండ నిష్ణాతులు తమ సిద్ధిని పొందుటకై నీ సగుణ రూపమును అనేక పూజా పద్ధతులతో నిన్ను మిగుల శ్రద్ధగా ఆరాధింతురు. అట్టివారే వేదశాస్త్రములయందు నిజముగా విద్వాంసులు. పురుషోత్తమా, నీవే ఆది పురుషుడవు. సృష్టికి పూర్వము నీ మాయాశక్తి నీలోనే లీనమయ్యుండును. ఆ మాయాశక్తి ద్వారానే సత్వగుణము, రజోగుణము, తమోగుణము అను భేదములు ఏర్పడుచున్నవి. అనంతరము ఆ గుణముల నుండియే మహత్తత్వము, అహంకారము, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, దేవతలు, ఋషులు మున్నగు వారితోడను ఇంకను సమస్త ప్రాణులతోడను కూడిన జగత్తు ఉత్పన్నమగుచున్నది. నీవు నీ మాయాశక్తిచే సృష్టించిన జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భిజములు అను నాలుగు విధములగు శరీరములయందు అంశరూపమున ప్రవేశింతువు. తేనెటీగలు తాము ఉత్పన్నము చేసిన తేనెను తాము ఆస్వాదించునట్లు అంశరూపమున ఆ శరీరములయందున్న నీవు ఇంద్రియముల ద్వారా విషయసుఖములను అనుభవించెదవు. నీ అంశనే పురుషుడు లేక జీవుడు అని పేర్కొందురు. నీ తత్వజ్ఞానము అనుమాన ప్రమాణము ద్వారానే తెలియబడును. ప్రళయకాలము ఆసన్నమైనప్పుడు వాయువు తన తీవ్ర వేగముచే మేఘములను మటుమాయమొనర్చినట్లు కాలస్వరూపుడవైన నీవే నీ ప్రచండ వేగముచే ఆకాశము మొదలగు భూతములచే పృథ్వీ మొదలగు భూతలములను ఇటునటు కదల్చుచూ ఉపసంహరించి నీలో లీనమనర్చుకుందువు. జీవుడు మోహగ్రస్తుడై సర్వదా సాంసారిక కృత్యములను గూర్చియే సతమతమగుచుండును. అందువలన అతడు పేరాసలో చిక్కుకొని విషయలోలుడై యుండును. నీవు మాత్రము నిరంతరము అప్రమత్తుడవై ఆకలిగొని నాలుకలు చాచియున్న సర్పము ఎలుకను వలె కాలస్వరూపుడవై అతనిని హఠాత్తుగా మింగివేసెదవు. పరమపురుష, నిన్ను ఆదరింపక అనగా నిన్ను పూజింపక కాలమును వ్యర్థపుచ్చినచో ఆయువు క్షీణించుచుండునని ఎరింగిన జ్ఞాని నిన్ను పూజింపక మానడు. ఆ కారణము చేతనే మా తండ్రి అయిన బ్రహ్మదేవుడును 14 మనువులును తమ ఆయువు పరిమితమని ఎరింగి శ్రద్ధగా నిన్ను ఆరాధించిరి. పరబ్రహ్మ పరమాత్మ, ఈ విధముగా జగత్తంతయు ఉగ్రస్వరూపుడైన కాలపురుషుని భయముతో వ్యాకులమయ్యున్నది. కనుక ఈ తత్వమునెరింగిన మాకు నీవే ఆశ్రయుడవు, అభయప్రదాతవు. రాజకుమారులారా అనగా ప్రచేతసులారా, మీరు నిర్మల భావముతో స్వధర్మములను ఆచరించుచు పరమాత్మయందే చిత్తములను లగ్నమునర్చి ఈ స్తోత్రమును జపింపుడు. భగవంతుడు మీకు శ్రేయస్సును అనుగ్రహించును. భగవంతుడు సకల ప్రాణుల హృదయములయందును అంతర్యామియై విలసిల్లుచున్నాడు. మీ అంతఃకరణములయందున్న ఆ శ్రీహరిని నిరంతరము స్తుతించుచు ధ్యానించుచు పూజింపుడు. నేను మీకు యోగాదేశ స్తోత్రమును వినిపించియుంటిని. మీరు దానిని మనస్సునందు ధారణ చేయుడు. మునివ్రతమును పాటింపుడు. ఏకాగ్రచిత్తులై సాదరముగా దీనిని అభ్యాసము చేయుడు. ప్రజాపతులైన మరిత్యాదులకు ప్రభు అయిన బ్రహ్మదేవుడు పూర్వము తన సృష్టిని విస్తరింపజేయగోరెను. అంతటా అతడు సృష్టి విస్తారమునకు తోడ్పడునట్టి తన పుత్రులగు భృగువు మొదలైన మాకు ఈ స్తోత్రమును ఉపదేశించెను. ప్రాణులను సృష్టించుటకై బ్రహ్మదేవుడు ప్రజాపతులమైన మాకు ప్రేరణ గూర్చెను. మేమందరము ఆయన ఆదేశించిన ఈ స్తోత్రమును పఠించితిమి. అప్పుడు మా అజ్ఞానము తొలగిపోయెను, అనగా సృష్టి రచనా జ్ఞానము కలిగెను. అనంతరము మేము వివిధములగు ప్రాణులను సృష్టించితిమి. రాజకుమారులారా, ఇప్పుడును వాసుదేవపరాయణుడైన వాడు ఏకాగ్రచిత్తముతో ఈ స్తోత్రమును నిత్యము జపించినచో అతడు శీఘ్రముగా శ్రేయస్సును పొందును. ఈ లోకమున శ్రేయస్సాధనములన్నింటిలోనూ మోక్షదాయకమైన ఆత్మజ్ఞానము సర్వశ్రేష్టము. ఈ ఆత్మజ్ఞానమనడి నౌక సహాయమున మానవుడు ఇతర ఉపాయములచే దాటశక్యముగాని అపారమైన సంసార సాగరమును అవలీలగా దాటవచ్చును. శ్రీహరిని ఏ విధముగా సేవించినను ఆ పురుషోత్తముని ప్రసన్నుని చేసుకొనుట సులభ సాధ్యము కాదు. కాని నేను తెలిపిన ఈ స్తోత్రమును సావధానుడై సాధకుడు భక్తి శ్రద్ధలతో పఠించినచో ఆ పరమపురుషుడు సులభముగా అనుగ్రహించును. సకల పురుషార్థములను ప్రసాదించువాడు ఆ శ్రీమన్నారాయణుడే. నేను పఠించిన ఈ స్తోత్రమును స్థిర చిత్తముతో గానము చేసిన సాధకుని యొక్క మనోరథములను అన్నింటినీ ఆ జగన్నాథుడు ఈడేర్చును. ఉషఃకాలమునందే మేల్కొని ప్రాంజలి అయి అత్యంత శ్రద్ధతో ఈ స్తోత్రమును వినినవాడు, ఇతరులకు వినిపించినవాడు సకల కర్మబంధముల నుండి విముక్తుడగును. రాజకుమారులారా, అనగా ప్రచేతసులారా, పరమపురుషుడైన ఆ పరమాత్ముని స్తోత్రమును నేను మీకు వినిపించి తిని. దీనిని మీరు ఏకాగ్రచిత్తముతో జపించుచు తపమును ఆచరింపుడు. మీ తపస్సు పూర్తి అయినంతనే మీ కోరికలు ఫలించును. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 24వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.